జలకోసం పోరాడే న్యూస్ ఛానల్ ఎఎమ్ఎస్బిఆర్ న్యూస్ కి స్వాగతం సుస్వాగతం. మనకు తెలుసు మన ఇప్పుడు నాలుగు కొట్ల విస్తరించి ఉంది. నాలుగు కొట్లు విస్తరించి ఉంది. 50% కనెక్ట్ చేస్తారు. ఈ భాగం కంపెనీ సరిపోతాలండి. కమటి ఆఫ్ 50% కెపాసిటీ అంటా రెండు వేల ఇరుల సరుకోషన్స్ వాటర్ మార్క్ తప్పసరి. ಅದೇ ಇದು ಆನಕಲ್ನಲ್ಲಿ ಈ ಏರಿಯಾಗಿ ಅದೇ ಸರ್ ಇಪ್ಪ ಇಬ್ಬರು ಮೊತ್ತ ಎಲ್ಎಂಸಿ ರೊಂದು ಪದ ಆರು ಕಿಲೋಮೀಟರ್ ಕಂಪ್ಲೀಟ್ ಮೊತ್ತ ಮಾತಾಡೋದು ತರಬೇತಿ ನೆಕ್ಸ್ಟ್ ಇಕ್ಕಿಂತ ನೈನ್ಮೀಟರ್ ನೈನ್ ನೈನ್ ಕಿಲಮೀಟರ್ ಇವ್ ಅಲ್ಲಿ కోట్లైతే ఆ పనులు దేన్న మిగిలిన వర్క్లు ఎంత ఉంది ఒక ఎయిట్స్ అలా ఒక ఎయిట్ వేడు క్రోర్స్ అయితే మొత్తం ఒక త్రీ థౌసండ్ వైజాగ్ దాకా వస్తుంది అక్కడి నుంచి వైజాగ్ రాక్ ఎంత ఈ నీళ్లు లిఫ్ట్ చేయాలంటే అనకాపల్లి జిల్లాలో ఆ రిజర్వాయర్లు కనింగ్ పెట్టాలంటే

ಅದು ಎಲ್ಲೂಸ್ ಮೊದಲ್ಸ್